కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలోని ఎర్రంశెట్టివారిపాలెం సమీపంలో ఏటిగట్టు దిగువన ఉడుముడి లంక, పెదకందాలపాలెం, శివాయలంక ప్రాంతాల్లో ఇసుక అక్రమంగా తరలిపోతోంది. అనుమతులు లేకుండా, పగలు రాత్రి తేడా లేకుండా అక్రమ మైనింగ్ జరుగుతున్నా ప్రజాప్రతినిధులు, అధికారులు నిద్రావస్థ వీడటం లేదు. లంకమట్టి తవ్వకాల కోసం తాత్కాలిక పరిమితులు తీసుకుని వాటిని సాకుగా చూపిస్తూ నెలల తరబడి అక్రమంగా వనరులను తరలిస్తున్నారు. మండలంలో దేనికి అనుమతులు లేవని మైనింగ్ అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. పాలకపక్షానికి చెందిన ముఖ్యమైన ప్రజాప్రతినిధులు కొందరు ఈ అక్రమ వ్యవహారంలో భాగస్వాములయ్యారని ఆరోపణలు ఉన్నాయి. విజయవాడ, భీమవరం ప్రాంతాలకు చెందిన అక్రమార్కులు స్థానిక నాయకులతో బేరసారాలు చేసుకుని కోట్లాది రూపాయల విలువైన వనరులను అక్రమంగా తరలిస్తున్నట్లు తెలుస్తోంది. ఓ ప్రజాప్రతినిధి ఈ అక్రమ దందాకు ఒత్తాసు పలుకుతున్నారని, ఇప్పటికైనా అక్రమ మైనింగ్ ని అరికట్టాలని ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. నిత్యం పి.గన్నవరం మండలం నుంచి సుమారు 500 టిప్పర్లలో ఇసుక, లంకమట్టి దొడ్డిదారిన తరలిపోతున్నట్లు తెలుస్తోంది.